Welcome to J K J news. Hanumakonda జిల్లా పరకాల పట్టణంలోని బస్టాండ్ కూడలి వద్ద కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో
కేంద్ర ప్రభుత్వం దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. నిన్న పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల్లో తెలంగాణ రాష్ట్రానికి మొండి చేయి చూపించడం పట్ల ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రధాని నరేంద్ర మోడీ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు.
అప్పులతో కూడినటువంటి ఈ కేసీఆర్ ప్రభుత్వంలో ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులకు గురై నానా ఇబ్బందులు పడుతున్న ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కావాలని తెచ్చుకున్న తెలంగాణ ప్రజలు ఈరోజు తెలంగాణ పాలనలో కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలిస్తుంది. కావాల్సుకొని మీరు ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి మొండి చేయి చూపెట్టడం, తెలంగాణ రాష్ట్రంలో మీకు ఎనిమిది మంది ఎంపీలను ఇచ్చిళ్ళు తెలంగాణ ప్రజలు. కానీ సిగ్గుమాలిన ఈ తెలంగాణ ఎంపీలు ఖబర్దార్ చెప్తున్నాం, మీకు సిగ్గు శరం ఉంటే ఈరోజు రాజీనామా చేయండి. ఎందుకంటే ఆంధ్రాకి ఇచ్చిళ్ళు, పక్క రాష్ట్రాలకు ఇచ్చిళ్ళు, మీకు సిగ్గుందా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఈరోజు మన రాష్ట్రంలో మీకు ఎనిమిది మంది సీట్లు ఇస్తే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో బడ్జెట్ విషయంలో మీకు నోరు లేదా అని చెప్పేసి మేము అడుగుతున్నాం.